అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత విమానం ఎక్కాలంటే ప్రయాణికులు జంకుతున్నారు. విమానాల్లో సాంకేతిక లోపం అని వినిపిస్తేనే ఎక్కిన ప్రయాణికులే కాదు, వారి బంధువులు గుండెల్లోనూ గుబులు పుడుతోంది. స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమానాన్ని పైలట్ తిరిగి శంషాబాద్ తీసుకొచ్చింది. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి స్పైస్ జెట్ విమానం ఈరోజు ఉదయం బయలుదేరింది. మరి కాసేపట్లో తిరుపతికి చేరుకుంటున్న సమయంలోనే విమానంలో సాంకేతిక లోపాన్ని పైలట్ గుర్తించారు. ఫ్లైట్ను వెంటనే శంషాబాద్కు తీసుకెళ్లిపోయారు. తిరుపతి వెళ్లాల్సిన ఫ్లైట్ తిరిగి శంషాబాద్ చేరుకోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రత్యామ్నాయ ఫ్లైట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత విమానం ఎక్కాలంటే ప్రయాణికులు జంకుతున్నారు. విమానాల్లో సాంకేతిక లోపం అని వినిపిస్తేనే ఎక్కిన ప్రయాణికులే కాదు, వారి బంధువుల గుండెల్లోనూ గుబులు పుడుతోంది. స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమానాన్ని పైలట్ తిరిగి శంషాబాద్ తీసుకెళ్లిపోయారు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి స్పైస్ జెట్ విమానం ఈ రోజు ఉదయం బయలుదేరింది. మరి కాసేపట్లో తిరుపతికి చేరుకుంటుందనే సమయంలో విమానంలో సాంకేతిక లోపాన్ని పైలట్ గుర్తించారు. ఫ్లైట్ను వెంటనే శంషాబాద్కు తీసుకెళ్లిపోయారు. తిరుపతి వెళ్లాల్సిన ఫ్లైట్ తిరిగి శంషాబాద్ చేరుకోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రత్యామ్నాయ ఫ్లైట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
గంగోత్రి, వరుసగా విమానాశ్రయాలలో సాంకేతిక లోపంతో విమానాలన్నీ కూడా ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ కారణంగా ఆపడం జరుగుతుంది. ప్రస్తుతం అహ్మదాబాద్ ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనతో చాలా వరకు కూడా విమాన ప్రయాణ ప్రయాణాలకు సంబంధించి ప్రయాణికులతో పాటు వారి బంధువులు కూడా తల్లడిల్లిపోతున్నారు. ఈ ప్రమాదం ఈ ప్రమాదాలు ఏదైతే అహ్మదాబాద్ ప్రమాదం అయితే ఘోరమైనటువంటి విపత్తుగా పరిగణించాలి. ఈ ప్రమాదం నుంచి ఇప్పటికీ కూడా ఆ కుటుంబాలు కోలుకోలేకపోతున్నాయి. ప్రస్తుతం అహ్మదాబాద్ ఘటనకి సంబంధించే కావచ్చు, అలాగే ఇతర కొన్ని కారణాలు కారణంగా కావచ్చు, చాలా వరకు కూడా స్పైస్ జెట్ల నుంచి అలాగే విమానాల వరకు చాలా వరకు కూడా ఎక్కువ సామర్థ్యం ఉన్నటువంటి విమానాలు అన్ని కూడా సాంకేతిక లోపాలతో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇప్పటికే పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు కూడా దీనికి సంబంధించి కూడా ఒక రివ్యూని వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విమానంలోనూ సాంకేతిక లోపం తలెత్తుతోంది. ఒక ఒక పక్క వాతావరణ అనుకూల ప్రతికూలతలు ఉన్న సమయంలో సాంకేతిక లోపం రావడం కామను. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తిరుపతి ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతికి వెళ్లాల్సినటువంటి ఒక విమాన ఒక స్పైస్ జెట్ ఏదైతే ఉందో సాంకేతిక లోపంతో ఆగిపోయినట్టుగా అయితే తెలుస్తుంది. అహ్మదాబాద్ విమానం ప్రమాదం తర్వాత విమానం ఎక్కాలంటే ప్రయాణికులు జంకుతున్నారు. విమానాల్లో సాంకేతిక లోపం అని తెలిస్తే ఎక్కిన ప్రయాణికులతో కాదు, అలాగే వారి బంధువుల గుండెల్లో కూడా గుబులు పుడుతోంది. స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమానాన్ని పైలట్ తిరిగి శంషాబాద్ తీసుకెళ్లిపోయారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి స్పైస్ జెట్ విమానం ఈ రోజు ఉదయం బయలుదేరాల్సి ఉంది. మరి కాసేపట్లో తిరుపతికి చేరుకు చేరుకుంటుంది. ఈ ఈ సమయంలోనే సాంకేతిక లోపాన్ని పైలట్ గుర్తించాడు. ఫ్లైట్ వెంటనే శంషాబాద్ తీసుకెళ్లిపోయాడు. మొత్తం మీద తిరుపతి వెళ్లాల్సినటువంటి ఫ్లైట్ తిరిగి శంషాబాద్ చేరుకోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రత్యామ్నాయ ఫ్లైట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మొత్తం మనం ఇవాళ చూసుకున్నట్టయితే హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే వాతావరణం ప్రతికూలంగానే ఉంది. ఏదైతే ఏదైతే విమానాలు కానీ జెట్లు కానీ ఆ తిరిగే ఆస్కారం లేని విధంగానే మొత్తం కూడా క్లౌడ్ సెన్సేషనే కనిపిస్తుంది. మొత్తం ఆకాశం అంతా కూడా మేఘావృతమై ఉంది. ఈ సిచ్యువేషన్ లో సాంకేతిక లోపం కూడా తలెత్తినట్టుగా స్పైస్ జెట్ అయితే పైలట్ చాకచక్యంగా నిలుపు చేసినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం ఏదైతే గతంలో అహ్మదాబాద్ ఫ్లైట్ ఏదైతే ఉందో, బోయింగ్ విమానం ఏదైతే ఉందో అందులో కూడా టేకాఫ్ అయ్యే సమయంలో తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ తీసుకోలేకపోవడం వల్లే మొత్తం కూడా డ్యామేజ్, చాలా భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. కాబట్టి ఈసారి అలాంటివి ఎక్కడా కూడా జరగకుండా, పునరావృతం కాకుండా స్పైస్ జెట్ కి సంబంధించి మరి కాసేపట్లో తిరుపతికి రీచ్ అవ్వాల్సినటువంటి స్పైస్ జెట్ కి సంబంధించి పైలట్ చాకచక్యంగా అయితే ల్యాండ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. Gangotri.
Right, thank you Usha.